ఏం పేరన్నా మీ పేరేం పేరు?
ఎర్రసాని వెంకటరెడ్డి, గొట్టి మొక్కల,
ఏ ఊరు? గొట్టుముక్కల గ్రామం, గురజాల మండలం, పల్నాడు జిల్లా.
పల్నాడు జిల్లా.
ఈ విత్తనం వచ్చేసి లోటస్ అగ్రిజెనెటిక్స్ వారి రాజశ్రీ వెరైటీ అండి. ఈ ఎట్లా అనిపించిందని రైతు మాటలు ఎట్లా ఉంది?
పర్లే, బాగానే ఉంది. డబల్ టూ కాడి బాగుంది, డబల్ టూ కాడి బాగుంది.
నల్లి కానీ బొబ్బెర కానీ
నల్లి కూడా తట్టుకుంటుంది, నల్లి కూడా తట్టుకుంటుంది,
బొబ్బరి అసలు చెట్టే, బొబ్బరి చెట్టే లేదు.
తట్టుకుంటుంది నల్లికి కూడా.
కాయ సైజు
కాయ సైజు కూడా పర్లా అట్లా.
కాయ సైజు చూడండి, కింద నుంచి కింద నుంచి ఎట్లా ఉందనేది. ఇది అది కాక ఊరమ్మటే, ఇది ఊరమ్మటే ఉంది కూడా. ఈ నల్లి కానీ ఎక్కువ ఉంది వాతావరణం అయినా కానీ అన్నిటికంటే కూడా తట్టుకొని వెరైటీ అనేది నెంబర్ వన్ ఉంది. ఎట్లా ఉందన్న? మీరు కూడా వేసారు కదా?
బ్రహ్మాండంగా ఉంది, బాగుంది, సైజు బాగుంది.
బాగుంది.
డబల్ టూ మీద బాగుంది సైజు. నల్లి నల్లి తట్టుకుంది, బొబ్బరి లేదు, బొబ్బరి లెస్సే అసలు. బొబ్బరి దానికి అసలు అన్నం చెట్టు
ఎట్లా ఉందంటారు మరి మీ ఊర్లో ఈసారి వేస్తారంటారా ఎట్లా?
బాగానే ఉంది. మేము వేసినాగా ఇంక సుత్తే వేస్తారు.
ఏదన్నా ఇటు చూపించది. ఏ చెట్టు చూసినా కానీ కింద నుంచి పై వరకు ఒకటే సైజు కాయండి చూడండి.